అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకార్తీక్. తెలంగాణలో ఇక లోకల్ బాడీ ఎన్నికల సమరం మొదలు కాబోతా ఉంది. లోకల్ బాడీ ఎన్నికల సమరం అంటే sarpanch, MPTC, MPP, ZPTC, ZP chairman, municipal corporation ఎన్నికలు. వాటిలో భాగంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా. ఒక మినీ ఎన్నికల సమరం తెలంగాణలో నడవబోతా ఉంది. ఇది అన్ని జిల్లాల్లో కూడా జరిగే ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా రెండు పార్టీలకి చాలా ప్రెస్టేజ్. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, అపోజిషన్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి, ఈ రెండు పార్టీలు కూడా చాలా ప్రెస్టేజ్. సహజంగా లోకల్ బాడీ ఎన్నికలు అంటే అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటే, కానీ అధికార పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని ప్రచారం జరుగుతున్న వేళ ఇప్పుడు నిజంగా ఏం జరగబోతా ఉంది అనేది తెలియాల్సి ఉంది. నిజానికి లోకల్ బాడీ ఎన్నికలు ఈ పార్టీకే జరగాల్సి ఉన్నాయి. కానీ బీసీలకి ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లు ఏదైతే జీవో ఉందో ఆ జీవో మీద కోర్టుకి రెడ్డి సంఘం వాళ్ళు వెళ్ళారు. ప్రస్తుతం ఆ కేసు కోర్టులో ఉంది, ఆ జీవో మీద స్టే ఉంది కోర్టుది. దానివల్ల లోకల్ బాడీ ఎన్నికలు ఆగిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వ పరంగా పాత రిజర్వేషన్ అమలు చేస్తూ, అంటే పాత రిజర్వేషన్ ద్వారా ఎన్నికలకి వెళ్తే కోర్టుకు అభ్యంతరం లేదు. సో ఎన్నికల మీద ఏం స్టే లేదు, కేవలం రిజర్వేషన్ మీద మాత్రమే స్టే ఉంది. అది కూడా బీసీలకి 42% రిజర్వేషన్ పెంచుతూ ఇచ్చిన జీవో మీద స్టే ఉంది. కాబట్టి పాత రిజర్వేషన్ ఆధారంగా ఎన్నికలకు వెళ్తే ఇబ్బంది లేదు. మరి బీసీలకి 42% రిజర్వేషన్ పరిస్థితి ఏందని అనుమానం మీకు రావచ్చు. అప్పుడు పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తూ కాంగ్రెస్ పార్టీగా 42% రిజర్వేషన్ మేము పార్టీ పరంగా అమలు చేస్తామని చెప్తూ ఎన్నికలకు వెళ్ళాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అంటే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్తారు, ప్రభుత్వ పరంగా కోర్టు ముందు మాత్రం మేము పాత రిజర్వేషన్ అమలు చేస్తున్నామని గవర్నమెంట్ తరఫున చెప్తారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ తరఫున ఇలా చెప్పినప్పుడు ఎవరికి అభ్యంతరం లేదు, కోర్టు కూడా ఎన్నికలకి వెళ్ళడానికి అభ్యంతరం పెట్టదు. కాబట్టి ముందుకు ఎన్నికలకు వెళ్ళాలి. ఇదే జోష్లో జూబ్లీహిల్స్ గెలిచినటువంటి జోష్లోనే లోకల్ బాడీ ఎన్నికలు కూడా గెలిస్తే ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీకి తిరుగులేదు అనేదాన్ని ఒక సంకేతాలు పంపించినట్టు ఉంటుంది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది, రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచిస్తూ ఉంది. మరి రియాలిటీలో అది జరిగిద్దా లేదా చూడాలి. అయితే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇవ్వటాన్ని కొన్ని బీసీ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఆరు కృష్ణయ్య లాంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అయితే ఆరు కృష్ణయ్య ఆల్రెడీ ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్నారు. ఆయన ఏమంటారు, అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి దగ్గరే పోదాం, పార్లమెంట్ నొప్పించుకుందాం, అంతిమంగా పార్లమెంట్లో రాజ్యాంగంలోని 9 షెడ్యూల్లో చేరిస్తేనే అఫీషియల్గా 42% రిజర్వేషన్ అమల్లోకి వస్తాయి. అలా కాకుండా వేరే ఏం చేసినా సరే కోర్టులో కేసులు పడతాయి, ఆ రిజర్వేషన్ చెల్లుబాటులోకి రావు. అంతిమంగా పార్లమెంట్లో చట్ట రూపంలో రాజ్యాంగంలోని 9 షెడ్యూల్లో చేరిస్తేనే బీసీలకి 42% రిజర్వేషన్ వస్తాయి. అయితే ప్రాక్టికల్గా అయ్యే పని ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మేము చేయమంటుంది. కేంద్ర ప్రభుత్వం చేయకుండా మనం ఎన్ని మొత్తుకున్నా వర్కౌట్ కాదు. ఆర్ కృష్ణ ఏమంటాడు, ప్రధానమంత్రి దగ్గర పోతూ ఉంటాడు. ఆయన బీజేపీ ఎంపీ, మరి ఆయన వెళ్ళి మాట్లాడొచ్చు కదా, బీసీ సంఘాలను తీసుకెళ్ళి ఆయన లీడ్ తీసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ ఎవరి గేమ్ వాళ్ళు ఆడే ప్రయత్నం చేస్తున్నారు. అంతిమంగా లోకల్ బాడీ ఎన్నికలు ఆగిపోతున్నాయి, బీసీలకి 42% రిజర్వేషన్ రావట్లేదు. ఇప్పుడు నేను చేసే ప్రపోజల్ ఏంటంటే, ఇది ఒక రకంగా కట్టా కార్తీక్ ఫార్ములా అనుకోండి, ఇది నా ఫార్ములా అనుకోండి, కట్టా కార్తీక్ ఫార్ములా అనుకోండి. నేను చేసే ఫార్ములా ఏంటంటే, బీసీ సంఘాలన్నీ కూర్చొని ఒక 42% సీట్లను మీరే ఎంపిక చేసుకొని, జనరల్ సీట్లలో 42% సీట్లను మీరే ఎంచుకొని అన్ని రాజకీయ పార్టీల దగ్గర పోయి ఈ 42% రిజర్వేషన్ మాకు ఇవ్వండి, ఈ 42% సీట్లు మాకు ఇవ్వండి, మీరు ఇక పోటీ చేయొద్దు, ఆ 42% సీట్లలో మేమే పోటీ పెట్టుకుంటాం, అంటే ఏకగ్రీవం చేసుకుంటాం, మీరు ఎవరు పోటీ చేయొద్దు. ఒకవేళ ఎవరైనా ఇండిపెండెన్స్ పోటీ చేశారనుకోండి, కమ్మో రెడ్డో ఎవరైనా ఇండిపెండెన్స్ పోటీ చేశారనుకోండి, అన్ని రాజకీయ పార్టీలు బీసీ అభ్యర్థికే మద్దతిస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా బీసీ అభ్యర్థి గెలుస్తాడు. అవతల ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి అంత ధైర్యం కూడా ఎవడు చేయడు. అన్ని రాజకీయ పార్టీలు ఒకే అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్నప్పుడు, అన్ని ప్రజా సంఘాలు ఒకే అభ్యర్థికి కట్టుబడి ఉన్నప్పుడు ఎవరు ఇండిపెండెంట్గా పోటీ చేసే ధైర్యం చేయడు, చేసినా సరే ఓడిపోతాడు. దానివల్ల ఈ 42% జనరల్ సీట్లో బీసీ ఎంపీ కాబడ్డట్టే లెక్క అవుతుంది. తర్వాత ఈ 42%లో కూడా బీసీ సంఘాల చేతిలో తీసుకొని ఎక్కడ యాదవ్కి ఇవ్వాలి, ఎక్కడ గౌడికి ఇవ్వాలి, ఎక్కడ ముదిరాజుకి ఇవ్వాలి, ఎక్కడ ఎంబీసీకి ఇవ్వాలి. దాదాపు చాలా బీసీ కులాలు ఇప్పటి వరకు కనీసం ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జడ్పీటీసీ కానీ కులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ రాజకీయ అవకాశాలు కల్పించే విధంగా ఈ 42% రిజర్వేషన్ బీసీ సంఘాలు అన్నీ కలిసి కూర్చొని ఒకే ప్రాతిపదిక మీద, ఒకే మాట మీద ఇండిపెండెంట్ అభ్యర్థులని రంగంలో దింపాలి. రాజకీయాలకు అతీతంగా బీసీలకి సర్వీస్ చేస్తాడు, బీసీ ఉద్యమం పట్ల కమిట్మెంట్ ఉంది అనేది అన్ని సంఘాలకు కలిసి కూర్చొని అన్ని రాజకీయ పార్టీలకి అభ్యర్థులు పంపించి వాళ్ళని అన్ని పార్టీలు కలిసి ఏకగ్రీవం చేయాలి. దీనివల్ల జరిగేది ఏంటంటే తెలంగాణ అనేది దేశానికి ఒక రోల్ మోడల్ అయింది. రేపు ఏదైనా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి రిజర్వేషన్ పెంచుదాం అనుకోని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోయినా సరే బీసీ సంఘాలన్నీ ప్రజా సంఘాలన్నీ కలిసి రిజర్వేషన్ అమలు చేసుకోగలవు అనేది కనుక ఒక సంకేతాన్ని పంపిస్తే రేపొద్దున కేంద్ర ప్రభుత్వం కూడా భయపడుద్ది. మనం ఇవ్వకపోతే వాళ్ళే అమల్లో తీసుకొచ్చుకుంటారు, అదేదో మనమే ఇస్తే బాగుంటుంది, వాళ్ళకు వాళ్ళు చేసుకుంటే మనకి నష్టం జరిగిద్ది అనే కనుక ఒక భయాన్ని కేంద్రానికి క్రియేట్ చేయగలిగితే అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆటోమేటిక్గా ఇది మంచి పరిణామం, ఇది మంచి సంకేతం అని నేను భావిస్తున్నాను. లేదు రాజకీయ పార్టీలు దానికి ఒప్పుకోవట్లేదు అనుకోండి, ఈ 42% ఏదైతే మీరు రిజర్వేషన్ సీట్లు అంటున్నారో జనరల్ సీట్లు 42% రిజర్వేషన్ సీట్లలో మీరే డిసైడ్ చేయండి ఎక్కడ ఏ అభ్యర్థి, ఏ కులానికి సంబంధించిన అభ్యర్థి నిలబెట్టాలి, ఎక్కడ యాదవ్ నిలబెట్టాలి, ఎక్కడ గౌడ నిలబెట్టాలి, ఎక్కడ ముదిరాజు నిలబెట్టాలి, మీరే డిసైడ్ చేసి రాజకీయ పార్టీలు లిస్ట్ పంపించండి. ఈ 42% సీట్లలో అన్ని పార్టీలు ఈ కులానికి సంబంధించిన అభ్యర్థులను నిలబెట్టాలి. ఎందుకు అంటే ఖమ్మం రూరల్ మండలంలో ఒక బీఆర్ఎస్ పార్టీ బీసీకి ఇచ్చిందనుకోండి, అక్కడే కాంగ్రెస్ పార్టీ బీసీకి ఇవ్వాలని గ్యారంటీ ఉంది. వాళ్ళు వేరే జనరల్ సీట్లు బీసీలకి ఇస్తారు, ఇక్కడ రెడ్డిని నిలబెడతారు. అంతమంది ఇక్కడ రెడ్డి డబ్బులు ఖర్చు పెట్టేవాడైతే అతను గెలవడానికి స్కోప్ ఉంది, బీసీ ఓడిపోవచ్చు. అంతమంది 42% మంది ప్రజాప్రతినిధులు బీసీలు ఎన్నుకో కాబట్టరుగా లోకల్ బాడీ ఎన్నికల్లో. కాబట్టి దీనివల్ల లాభం లేదు. ఏదో ఉన్నంతలో ప్రపోజల్ ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు ఒకే చోట ఇవ్వగలిగితే అప్పుడు కూడా నష్టం ఉంది. ఏంది, ఖమ్మం రూరల్ మండలంలో అన్ని పార్టీలు బీసీ సంఘాలు చెప్పినట్టు బీసీ యాదవ్కి ఇచ్చాయి, లేదా బీసీ గౌడ్కి ఇచ్చాయి అనుకోండి, లేదా బీసీ ముదిరాజుకి ఇచ్చాయి అనుకోండి, అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవరు పోటీ చేస్తారు, రెడ్డో కమ్మో వెలమో పోటీ చేస్తారు. ఈ బీసీ ఓట్లేమో రాజకీయ పార్టీల మధ్య చీలిపోతే ఆ ఇండిపెండెంట్ ఏమో ఈజీ గెలవడానికి స్కోప్ ఉంటుంది. అప్పుడు ఈ బీసీ ఎంపీటీసీ గాడు, జడ్పీటీసీ గాడు అక్కడ ఉన్నటువంటి కమ్మం వెలమో ఎంపీటీసీయో జడ్పీటీసీయో ఇంకోటి అవుతాడు. కాబట్టి నేను చెప్పే బెస్ట్ ప్రపోజల్ ఏంటంటే ఈ ఒక్కసారికి రాజకీయ పార్టీని బీసీ సంఘాలు అన్నీ కలిసి రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలో ఉన్న బీసీలు, బీసీ సంఘాలు, బీసీ గ్రూపులు అందరూ కలిసి రాజకీయ పార్టీల మీద ఒత్తిడి చేసుకొచ్చి ఈ 42% సీట్లను గనక మీరే సంపాదించుకోగలిగితే, ఇదేమి ముఖ్యమంత్రి పీఠం కోసం జరిగే ఎన్నిక కాదు కదా, రాజకీయ పార్టీని ఒప్పించవచ్చు. ఇదేమి రాష్ట్రంలో అధికారం కోసం, కేంద్రంలో అధికారం కోసం జరిగే ఎన్నికలు కాదు లోకల్ ఎన్నికలు. లోకల్ ఎన్నికల్లో చాలా చోట్ల ఏకగ్రీవాలు అవుతూ ఉంటాయి. అసలు సర్పంచులకైతే పార్టీలతో కూడా సంబంధం లేదు, పార్టీ గుర్తుల మీద పోటీ చేయరు వాళ్ళు, సర్పంచులు పార్టీ గుర్తుల మీద పోటీ చేయరు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చి దాన్ని తేల్చే ఎన్నికలు కాదు కాబట్టి 42% సీట్లని బీసీలు తీసుకొని, బీసీ సంఘాలు తీసుకొని వాళ్ళే అభ్యర్థులని నిలబెట్టి అన్ని పార్టీలు ఆ అభ్యర్థులకి మద్దతిస్తాయి, ఆ అభ్యర్థులు ఏకగ్రీవం అయిపోతారు. ఒకళ్ళు ఎవరైనా ఇండిపెండెన్స్ నించున్నా సరే బీసీ సంఘాలు నిలబెట్టిన అభ్యర్థికి అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా బీసీలు గెలుస్తారు. అంతిమంగా రేపు చట్టసభల్లో లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంపీటీసీ లెక్క చూసినా, జడ్పీటీసీ లెక్క చూసినా, సర్పంచుల లెక్క చూసినా 42% బీసీలు ఉంటారు. ఆ బీసీల్లో కూడా అన్ని కులాలు ఉంటాయి. ఇది ఒక బెస్ట్ ప్రపోజల్. ఇది కట్టా కార్తీక్ ఫార్ములాగా నేను ప్రపోజ్ చేస్తా ఉన్నాను. తెలంగాణ లోకల్ బాడీ ఎన్నికల వేళ ఇది అన్ని రాజకీయ పార్టీలో చర్చ జరగాలి, అన్ని బీసీ సంఘాల మధ్య చర్చ జరగాలి నా ఉద్దేశం. Thank you.